అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు రథసప్తమి రోజు పూజ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. గోధుమల దీపం ఎలా వెలిగించాలి, చిక్కుడు రథం ఎలా చేసుకోవాలి, బెల్లపు పరమాన్నం ఎలా వండుకోవాలి, సప్తమి స్నానం ఎలా చేయాలి, ఇవన్నీ ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. రథసప్తమి అంటే సూర్యభగవానుడి పుట్టినరోజు అండి. ఈ రథసప్తమి రోజున సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన బెల్లపు పరమాన్నం వండుకోవాలి. పల్లెటూర్లలో కట్టెల పొయ్యి పైన వండేవారు. ముందుగా పిడికలతో మంట వేసుకొని ఆ తర్వాత గిన్నె పెట్టుకొని పాలు పొంగించి ఆ తర్వాత పరమాన్నం వండుతారు. మనకు ఇవన్నీ దొరకడం కష్టం కాబట్టి గ్యాస్ పైననే కర్పూరం బిళ్ళ పెట్టుకొని ముందుగా కర్పూరం బిళ్ళ వెలిగించుకొని ఆ తర్వాత ఒక ఇత్తడి పాత్ర కానీ రాగి పాత్ర కానీ పెట్టుకొని ఆవు పాలు దొరికితే ఆవు పాలు, లేకపోతే మామూలుగా పాలు వేసి ముందుగా పాలు పొంగించుకోవాలి. రథసప్తమి రోజున పాలు పొంగించిన తర్వాతనే పరమాన్నం చేసుకోవాలి. కొద్దిగా పాలు పొంగిస్తే సరిపోతుంది. ఈ రోజున ఉదయాన్నే రథసప్తమి స్నానం కూడా చేస్తారు. జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు తలపైన భుజాలపైన పెట్టుకొని స్నానం అయితే చేస్తారండి. ఆనవాయితీ ఉన్న వాళ్ళు అలాగే చేస్తారు, లేని వాళ్ళు మామూలుగా చేసినా సరిపోతుంది. ముందుగానే ఒక చిన్న గ్లాస్తో బియ్యాన్ని మనం నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని పాలు పొంగిన తర్వాత పాలల్లోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని మనం ఈ పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. అన్నం కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుంటే పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. ఈ రోజున పరమాన్నం గరిటతో కాకుండా చెరుకు గడతో కలుపుతూ తయారు చేసుకుంటూ ఉంటారు. అందుకని నేను కూడా అలాగే చెరుకు గడ తెచ్చుకొని అందుబాటులో ఉందండి, అందుకని తెచ్చి కలుపుతున్నాను. అందుబాటులో లేకపోతే మామూలుగా గరిటెతోనైనా కలుపుకోవచ్చు. ఒక ప్లేట్ ఏదైనా తీసుకొని ఇత్తడిది లేదా రాగిది తీసుకొని పసుపు కుంకుమలతో ముందుగా ఇలా బొట్లు పెట్టుకోవాలి. గోధుమల దీపం పెట్టడం కోసం ప్లేట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. అయితే జిల్లేడు ఆకులు మనకి దొరకవు కాబట్టి నేను తమలపాకులే తీసుకున్నాను. జిల్లేడు ఆకులు దొరికితే జిల్లేడు ఆకులకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని 7 జిల్లేడు ఆకుల్ని ఇలా ఇత్తడి ప్లేట్లో పెట్టుకొని ఆ తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ ప్రమిదకు కూడా పసుపు కుంకుమలతో మంచిగా ఇలా బొట్టు పెట్టుకోవాలి. నేను తమలపాకులు కడిగి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకునేసరికి పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను పూజా మందిరంలోనే ఈ రథసప్తమి పూజ చేస్తున్నాను. మీరు ఇంట్లో సూర్యకిరణాలు పడే చోట సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదా తులసి చెట్టు దగ్గర చేసుకోవచ్చు. సూర్యుడు ఉన్నప్పుడే ఈ పూజ చేసుకోవాలండి. మీరు ఎక్కడైతే పూజ చేసుకోవాలి అనుకుంటారో అక్కడ పసుపుతో మంచిగా ఇలా అలకాలి. ఇలా నేను పచ్చగా కనపడేటట్టు కొద్దిగా పసుపు రాసుకున్నాను. ఆ తర్వాత పద్మం ముగ్గు అలాగే రథం ముగ్గు, ఈ రెండు ముగ్గులు మనం వేసుకోవాలి. ఎటువంటి పూజలు చేసినా ఎక్కువగా మనం పద్మం ముగ్గే వేసుకోవాలి. ఈరోజు రథసప్తమి కాబట్టి చిన్నగా రథం ముగ్గు కూడా వేసుకోవాలి. అందుకని నేను చిన్నగా పద్మం ముగ్గు అలాగే రథం ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ ఉన్న ప్లేస్లో సరిపోయే విధంగా ముగ్గు వేసినప్పుడు ఎప్పుడైనా సైడ్స్కి కూడా మనం వేసుకోవాలి ముగ్గును బంధించినట్టు. ఆ తర్వాత ముగ్గులో పసుపు కుంకుమ పెట్టుకోవాలి.
రథసప్తమి రోజున సూర్యభగవానుడు 7 గుర్రాలతో ఉన్న రథంతో సూర్యుడు తిరుగుతూ ఉంటాడు. అందుకని ఎక్కువగా మనం 7 అనే సంఖ్యకు ప్రాధాన్యం ఇచ్చుకునేలా చూసుకోవాలి. 7 తమలపాకులు తీసుకోవడం, గోధుమల దీపంలో 7 వత్తులు వేసి దీపారాధన చేసుకోవడం. ఇలా ఇప్పుడు తమలపాకులతో తయారు చేసుకున్న ప్లేట్ని పద్మం ముగ్గు మీదుగా పెట్టుకొని కొద్దిగా గోధుమలు వేసుకున్నాను. ఈ గోధుమల మీదుగా ఒక మట్టి ప్రమిదను పెట్టుకోవాలి. ఈ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసుకోవాలి. ఇందులో 7 వత్తులను ఒక వత్తుగా కలిపైనా వేసుకోవచ్చు, 7 వత్తులను సపరేట్ సపరేట్గా అయినా వేసుకోవచ్చు. నేనైతే 7 వత్తులను కలిపి ఒకే వత్తిగా వేయలేదు, సపరేట్గా వేశాను. 10 నిమిషాల ముందు ఇలా నూనెలో నానబెట్టుకుంటే వత్తులు మంచిగా వెలుగుతాయి. ఆ తర్వాత చిక్కుడు రథం తయారు చేసుకుంటున్నాను. 7 చిక్కుడుకాయలు తీసుకొని చిక్కుడు రథాన్ని అయితే తయారు చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్నాను చూడండి. అయితే మనం తయారు చేసుకున్న పరమాన్నం వడ్డించుకోవడానికి నేను తమలపాకులే తీసుకున్నాను. ఎక్కువగా అయితే చిక్కుడు ఆకులు దొరికితే చిక్కుడు ఆకులలోనే వడ్డించుకుంటారు. ఇలా చిక్కుడుకాయలు అయితే కూరగాయల మార్కెట్కి వెళ్తే దొరికాయి, కానీ ఆకులు దొరకలేదు. అందుకని ఇలా తమలపాకులు తీసుకున్నాను. అలాగే రేగుపళ్ళు కూడా సమర్పించుకోవాలి. చిన్న సైజువి దొరకలేవండి, అందుకని పెద్ద సైజువి దొరికితే అవే నేను పెట్టాను. ఇంట్లో సూర్యభగవానుడి ఫోటో ఉంటే ఈ పూజ చేస్తున్నప్పుడు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు సూర్యభగవానుడి ఫోటో పెట్టుకొని ఈ పూజ చేసుకోవచ్చు. లేకపోతే ఈ చిక్కుడు రథంలోకే సూర్యభగవానుని ఆవాహనం చేసుకొని పూజ చేసుకోవచ్చు. సూర్యునికి ఇష్టమైన ఎరుపు రంగు పువ్వులు దొరికితే ఎరుపు రంగు పువ్వులతో పూజ చేసుకోవాలి. లేకపోతే ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతో చేసుకోవచ్చు, పర్వాలేదు. కాకపోతే సూర్యుడికి ఎరుపు రంగు పువ్వులు అంటే ఇష్టం కాబట్టి దొరికితే మాత్రం ఖచ్చితంగా పూజలో ఎరుపు రంగు పువ్వులనే పెట్టుకోవచ్చు. చిక్కుడు రథం ముందు వెలిగించే దీపాలలో ఆవు నెయ్యిని వడ్డించుకోవాలి. గోధుమల దీపంలో నువ్వుల నూనె వడ్డించుకోవాలి. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలి. వెండి కుందులు ఉంటే మీ దగ్గర ఈ రోజున వెండి కుందులలో దీపాన్ని వెలిగించుకోవచ్చు, చాలా మంచిది. ముందుగా గణపతి పూజ చేసుకున్న తర్వాత సూర్యదేవుని పూజ కూడా చేసుకోవాలి. ఏ పూజ చేసుకున్నా కానీ ముందుగా గణపతి పూజ చేసుకుని ఆ తర్వాత పూజ చేసుకోవాలి. మంత్రాలు ఏవి రాకపోయినా మనకు టీవీలలో అన్ని రకాల మంత్రాలు కానీ పాటలు కానీ అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి మొబైల్ ఫోన్లో కానీ పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. ఎటువంటి మంత్రాలు చదవడం రాకపోయినా సరే ఓం నమో సూర్యదేవాయ నమః అనుకున్నా చాలండి. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత మనం హారతి కూడా ఇచ్చుకోవాలి. అలాగే ఇల్లంతా మంచిగా శుద్ధి చేసుకొని ఉంటాం కాబట్టి ఇల్లంతా సాంబ్రాణి ధూపాన్ని వేసుకోవాలి. ఇల్లంతా సాంబ్రాణి ధూపాన్ని వేసుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఎక్కువ ఆర్భాటంగా కాకుండా తెలియకపోయినా మొదటిసారి పూజ చేసుకున్నా సరే ఇలా సులువుగా సూర్యభగవానుడి పూజ చేసుకోవచ్చు రథసప్తమి రోజు. వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎవరైనా పూజ చేసుకోవాలి అనుకుంటే ఉపయోగపడుతుంది ఈ వీడియో. అలాగే మీలో ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే చివరి వరకు చూసినందుకు చాలా thank you అండి. మీకు వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో ఉంచుకుంటే నేను ఇంకేదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు అది మీ వరకు వస్తుందండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching అండి.